హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై రూపాయలు, ఇరవై రెండు రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి. Twenty rupees to twenty two rupees. సన్న చిక్కుడు ముప్పై ఒక్క రూపాయి, thirty one rupee. Pencil beans నలభై ఐదు రూపాయలు, forty five rupees. Ring beans ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వైట్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. మిర్చి ముప్పై ఏడు రూపాయలు, థర్టీ సెవెన్ రూపీస్. బీరకాయలు ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. కాకరకాయలు నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. పాలే వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. ఉజాలా వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ ఐదు వందల పది రూపాయలు, twenty one piece bag five ten rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, eighteen K G bag two twenty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట అరవై రూపాయలు, thirty five K G bag one sixty rupees. నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పుదీనా కట్ట పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్.